హాయ్ అండి, welcome back to Revathi's kitchen. నేను మీ రేవతిని. ఇవాళ నేను చేయబోయే రెసిపీ ఆల్రెడీ చేశానండి, మామూలు రైస్తో చేశాను. ఇప్పుడు బగారా రైస్తో ఎంతో టేస్టీగా onion palav అనేది చేయబోతున్నాను. చాలా టేస్టీగా చాలా ఎమ్మీగా ఉంటుంది. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. ప్రతి ఒక్కరూ ఇష్టపడి తింటారండి. దీన్ని ఇష్టపడని వారంటూ ఎవరూ ఉండరు. ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు ఇలా ఒకసారి చేసి చూసుకోండి ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంటుంది. అస్సలు ఒక్క ముద్ద కూడా వదలకుండా తింటారు. సో లంచ్ బాక్స్ లేకైనా సరే, నైట్ డిన్నర్ లేకైనా సరే, సండే స్పెషల్ అయినా సరే కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇందులో పెరుగు చట్నీ కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా సింపుల్గా రెడీ చేయొచ్చు. తయారీ విధానం ఇప్పుడు మీకు చూపిస్తాను, వచ్చి చూసేయండి ఫ్రెండ్స్. టూ కప్స్ తీసుకున్నానండి. టూ కప్స్ ఉల్లిపాయలు తీసుకోవాలి. మనం రెండు పావుల బియ్యం కోసం టూ కప్స్ తీసుకోవచ్చు. ఒక పావు బియ్యం పెడితే వన్ కప్ అయితే సరిపోతుంది. ఇలా సన్నగా తరిగి పక్కన పెట్టేసుకోవాలి. సో రెండు పావులు బియ్యం అన్నా కాబట్టి బాస్మతి రైస్ ఒక రెండు పావులు అయితే వేసుకుంటున్నాను. సో వీటిని మనం క్లీన్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. మూత పెట్టేసుకొని పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. మీరు కుక్కర్లో చేసుకున్నట్లయితే ఒక పావు బియ్యానికి ముప్పావు భాగం కొలతగా వాటర్ క్వాంటిటీ తీసుకోవాలండి. లేదు శరవలో తీసుకున్నట్లయితే వన్ is to two కొలతగా మనం పెట్టుకోవాలన్నమాట. వాటర్ క్వాంటిటీ తీసుకోవాలి. ముందుగా స్టవ్ ఆన్ చేసేసుకొని కుక్కర్లో అయితే చేసుకుంటున్నానండి. కుక్కర్లో ఏ విధంగా చేసుకోవాలనేది కరెక్ట్గా చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. అందులో వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకొని బాగా వేయించుకోవాలి. ఒక్కొక్క మిశ్రమాన్ని మనం ఇప్పుడు వేసుకుంటూ ఉండాలండి. చెక్క, లవంగాలు, మిరియాలు, బిర్యానీ ఆకు, అలాగే దాల్చిన చెక్క అన్నీ కూడా వేసేసుకోవాలి. సో యాలకులతో సహా మొత్తం వేసుకొని ఈ మిశ్రమాన్ని అంతా టోటల్గా కలుపుకొని వన్ టేబుల్ స్పూన్ పసుపు, అలాగే ఒక రెండు పచ్చిమిర్చిని తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా అందులో వేసుకొని కలుపుకోవాలన్నమాట. సో ఇది బాగా వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ప్రాసెస్ చేయండి ఫ్రెండ్స్, లేకపోతే అడుగంటుతుంది, మాడిపోతుంది. ఈ టిప్ని ప్రతి ఒక్కరూ పాటించండి. సో ఇదంతా బాగా వేయించుకున్న తర్వాత ఇందులో కాస్తంత కరివేపాకు, అలాగే కొత్తిమీర, ఒక చిటికెడు అల్లం పేస్ట్ వేసుకొని ఈ మిశ్రమాన్ని కూడా ఒకసారి బాగా కలుపుకోండి. అది పచ్చివాసన పోయే వరకు వేయించుకున్న తర్వాత వన్ కప్ మనం పెరుగు తీసుకొని పెరుగుని కూడా బాగా కలుపుకోవాలి. ఉండలు లేకుండా బాగా కలిసేట్టు ఈవెన్గా కలుపుకుంటే సరిపోతుంది. మనం రెండు పావులు తీసుకున్నాం కాబట్టి బాస్మతి రైస్ నేను టూ టేబుల్ స్పూన్ కారం వేసుకుంటున్నాను. మీరు ఒక పావు తీసుకున్నా రెండు పావులు తీసుకున్నా టూ టేబుల్ స్పూన్ కరెక్ట్ కారం సరిపోతుందండి. రుచికి తగ్గట్టు సాల్ట్ వేసుకొని టోటల్గా కలిసేట్టు అంతా ఈవెన్గా కలుపుకోండి ఫ్రెండ్స్. ఇదంతా పచ్చివాసన పోయే వరకు ఒక టూ మినిట్స్ పాటు బాగా వేయించుకోండి. ఆయిల్లోనే బాగా మగ్గించుకోవాలి. సో చూడండి ఫ్రెండ్స్, ఈవెన్గా కలుస్తుంది కదా. ఇలా ఈవెన్గా కలిసినప్పుడు మనం తీసి పెట్టుకున్న బాస్మతి రైస్ క్లీన్గా క్లీన్ చేసేసుకొని వాటర్ లేకుండా ఓన్లీ రైస్ని మాత్రమే వేసుకొని మిశ్రమాన్నంతా అంతా కలిసేటు మనం వేయించుకున్నదంతా కూడా కలిసేటు కలుపుకోవాలి. ఆ మసాలా అంతా బియ్యం బాస్మతి బియ్యానికి అంటేటట్టు మనం ఈవెన్గా కలిసేట్టు కలుపుకోవాలి. ఇలా బియ్యం వేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లోనే పెట్టేసుకొని మంటను అడ్జస్ట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలా బాగా కలిసేట్టు కలుపుకున్న తర్వాత మనం, నేను రెండు పావులు పెడుతున్నా కాబట్టి త్రీ బై ఫోర్ వన్ ఇష్టుకి త్రీ బై ఫోర్త్ ముప్పావు బాగు నీళ్ళనైతే తీసుకోవాలి. అలాగే రెండు రెండు పావుల బియ్యానికి సరిపడా కొలత ప్రకారం మనం వాటర్ని అయితే వేసుకొని ఒకసారి అంతా కలుపుకొని టేస్ట్ అయితే చెక్ చేసుకోవాలండి. మళ్ళీ మూత పెట్టిన తర్వాత చెక్ చేసుకోలేం కాబట్టి ఒకసారి టేస్ట్ని చెక్ చేసుకొని మూత పెట్టేసుకొని ఓన్లీ వన్ విజిల్ వచ్చే వరకు ఉంచండి ఫ్రెండ్స్. అంతే, వన్ విజిల్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకొని మూత గాలంతా పోయిన తర్వాత మూత తీసి చూస్తే చాలా బాగా చాలా టేస్టీగా స్మెల్ అయితే అద్దిరిపోతుందండి. ఒక్కసారి ఓపెన్ చేయకండి, గాలంతా పోయిన తర్వాత ఒకసారి ఓపెన్ చేసి కింది నుంచి పై వరకు రైస్ని అంతా ఇలా కలుపుకొని వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఒకసారి కలుపుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఆవిరిపోయే వరకు ఉంచుకోండి. ఇలా ఇంతేనండి, చాలా సింపుల్గా onion rice అయితే రెడీ అయిపోయింది. సో మీరు ఇంట్లో ట్రై చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ పెట్టండి. సో ఇంట్లో ఏమీ లేకపోతే ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. వీడియో అందరికీ నచ్చే ఉంటుంది కదండి. సో వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కింద డిస్క్రిప్షన్లో అన్ని లింక్స్ ఇస్తాను. మీకు ఏదైనా డౌట్ ఉంటే వంట కానివ్వండి, అలా డిస్క్రిప్షన్ ఓపెన్ చేసి చూసుకోండి ఫ్రెండ్స్. కింద ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా ప్లేట్లో గార్నిష్ చేసుకుంటే కొత్తిమీర, onion అలాగే నిమ్మకాయతో గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీ రెసిపీ రెడీ అయిపోయిందండి. సో మీరు చూస్తున్న విధంగా పెరుగు చట్నీ కాంబినేషన్ చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇలా రైస్ ఏదైనా చేసుకునేటప్పుడు పక్కా పెరుగు చట్నీ అయితే ఉండాలన్నమాట, చాలా బాగుంటుంది కాంబినేషన్. సో అందరూ ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. వీడియో అందరికీ నచ్చే ఉంటుంది. మన వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ప్రతి వీడియో ఓపెన్ చేస్తూ చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. Thanks for watching అండి. మరో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank have a nice day.